ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? బాగుండాలి మరి మీరు. మీరు బాగుండాలని కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాను పదే పదే. అది నేను చెప్పేది ఏంటమ్మంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి వీడియోలు పెట్టేటప్పుడు మీరు మిస్ అయిపోవద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోకుండా సపోర్ట్ చెయ్యండి, ఓకేనా? ఇప్పుడు ఇది కాటన్, కాటన్ అంటే దూది, అర్థమైందా? ఈ దూదిని పట్టుకొని మనం ఎలా చెయ్యాలా, దాని దాని బెనిఫిట్లు ఏంటి మనకి, దాన్ని చేసినంతవల్ల మనం ఎలాగ మామూలు కలర్లు తలకి చేసేది, కలర్లు వేసుకుంటున్నారు కదా బయట షాపుల్లో కొనుక్కొని, అది వేసుకుంటే ఎప్పటికైనా ఒక అప్పటికి ప్రాబ్లమే, తలపోట్లని ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ రాకంటే ఉండవు. అదే ఇది ఇలాంటి వేసుకున్నాం అనుకో,
డై బయట కొనుక్కునే డైలండి, వాటి సంగతి పెద్దమ్మ చెప్పేది. బయట కలర్స్ వైట్ హెయిర్ బ్లాక్ అవ్వడం కోసం వెంటనే బ్లాక్ అయిపోద్ది. అంటే ఎంత కెమికల్ ఉంటే అది అంత బ్లాక్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. పది నిమిషాలు బ్లాక్ అయిపోయేవి కూడా వచ్చినాయి, మీకు తెలుసు కదా, బయట కొనుక్కుంటున్నారు కదా. పెద్దమ్మ జుట్టు ఒక్కొక్కసారి ఇక్కడేమో ఇక్కడ ఒకసారేమో నల్లగా ఉంటుంది, ఒకసారేమో తెల్లగా ఉంటుంది. కొన్ని వీడియోస్లో మీరు గమనిస్తున్నారు కదా, చూడండి.
అంటే
నేను పెద్దమ్మ వీడియోస్లో జెన్యూన్ వీడియోస్ అని చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, అందుకని మా అన్ని జెన్యూన్ వీడియోస్ ఉంటాయి, చూడండి ఒకసారి. ఇప్పుడు పెద్దమ్మ చేస్తుంది,
ఇది దూత్తో చేస్తున్నాను తలకి. మనకి దీనివల్ల ఏం ప్రమాదం లేదు కదా. చూడండి ఒకసారి మీరు చక్కగా మన దీపాలు పెట్టుకోవడానికే మనం వాడుకుంటాం. అటువంటి దానికి ఎంత పవర్ఫుల్లో నేనైతే చెప్పలేను. తలకి మీరు తలక రాసుకో పెట్టుకోవాలి, నేను చూపిస్తాను, నేను చూపించినట్టుగా మీరు పెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మనం పువ్వొత్తులు చేసుకోవాలి. రెండు పువ్వొత్తులు చేద్దాం.
చాలా బాగా పనిచేస్తుందండి. మీకు అసలు రిజల్ట్ కూడా లైవ్లో చూపిస్తాను. ఇప్పుడు తెల్ల జుట్టుకి రాసి మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనం ఫస్ట్ రాసుకున్నాం అనుకోండి, మీరు చేసుకొని రాసుకోవడం అంటే అంటే మీకు టైం వేస్ట్ అవ్వదు, డబ్బులు కూడా ఖర్చు అవ్వు. జెన్యూన్ వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు చూసి చేసుకోవచ్చు. అలా పువ్వుతులు చేసుకోండి ఇప్పుడు పెద్దమ్మ చేస్తున్నట్టుగా. ఇదిగోండి ఐదు ఐదు పువ్వొత్తులు అయితే చేస్తుంది. ఐదు సరిపోతాయి ఒక తలకి. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ పెద్దమ్మ అప్లై చేసుకుంది ఆల్రెడీ. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తుంది తయారు చేసి. ఫస్ట్ అప్లై చేసాం, కావాలంటే కాల్చింది కూడా మీకు చూపిస్తారండి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా. ఇది ఇప్పుడు చేసి పెద్దమ్మ తలకి అప్లై చేసుకున్న తర్వాత బాగా వెంటనే నల్లగా అయిపోయింది అనమాట. నల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తయారు చేసి వీడియో అప్లోడ్ చేస్తుంది, అంటే వీడియో తయారు చేస్తుంది. ఫస్ట్ పెద్దమ్మ ట్రై చేసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేస్తుందండి. డైరెక్ట్గా వీడియో ట్రై చేయకుండా అయితే చేయదు అసలు.
అంతే కదా, లేకపోతే వాళ్ళకేం తెలుస్తుంది ఎలా పెట్టుకుంటారు. నేను తయారు చేసుకుని నేను వేసుకుంటాను, మీరు మీరు కంగారు పడొద్దు. ప్రతి ఒక్కటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చేస్తాను, చూసి మీరు చేసుకోండి. నూనె పెడుతున్నాను, ఆ నూనె ఏ నూనె ఎవరికి పడుద్దో అని పెడుతున్నాను అన్ని నూనెలు అర్థం చేసుకోండి. ఒక్క నూనె పెడితే అది పడదనుకో, మళ్ళీ లేదుగా ఉండదుగా నూనె. అదే మరి నాలుగైదు రకాలు పెట్టామనుకో ఏదో ఒకటి మీకు సక్సెస్ అవుద్ది. అందరికి అన్నీ అవ్వు, అందరికి అన్నీ బా పడవ కూడాను. అసలు మా ఇంట్లో రకరకాల మనిషి మనిషికి ఒక కూర తింటారు, అందరూ కూర తినరు ఎవరైనా కానీ, అందరూ కూడు తినరు, రకరకాలుగా మాట్లా తింటారనమాట. అందుకని చెప్పి ఈ నూనె కూడా నేను పది రకాల నూనెలు పెడతానంటే మీ సేఫ్టీ కోసమే. ఎందుకన్నారు కాదు, మంచిది. ఈ ప ఈ అబ్బా నూనె పడట్లేదు, జుట్టు అంతా రాలిపోతుంది అనుకుంటారు కదా, ఆ రాలకుండా ఉండడానికి కూడా పెడతాను. అందుకని చెప్పి నేను చూడమని చెప్పేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నేను మీ చూసి నాకు లైక్ ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేసి పెద్దమ్మని నిలబెడితే నేనున్నాను, మీకు మంచి వీడియోలు వస్తాయి, మీరు చేసుకుని జాగ్రత్తగా మీ పిల్లలకి పెట్టుకుంటారని నా ఆశ. అది అమ్మ మీరు నెయ్యి తీసుకోవాలి, ముద్దలాగా అయిపోయిందని కూకర వెచ్చబెట్టండి, వెచ్చబెట్టండి. నెయ్యి తీసుకోవాలి. ఇదిగో నేను నెయ్యి తీసుకున్నాను, ఇక్కడ పెట్టాను, ఇదిగో కాటన్లో ముస్తున్నా.
చేసినవన్నీ అలా ముంచేసేయండి నెయ్యిలో.
మళ్ళీ పిండుకోండి అమ్మా, ఎందుకంటే నూనె ఎక్కువ ఉంటుంది కదా, పిండుకోండి. పిండుకుంటే పిండుకొని వెలిగించండి. ఇగో ఇప్పుడు నేను వెలిగిస్తాను చూడండి.
నెయ్యి లేకుండా పిండేసుకోండి మళ్ళీ దూదులకి, ఆ పత్తికి నెయ్యి ఉండకూడదు, అంటే ఎక్కువ పీల్చుకుంటుంది కదా, ఆ పీల్చుకున్న నెయ్యి కొద్దిగా ఉంటే కూడా మళ్ళీ ఇందులో గిన్నెలో పిండేసుకోండి. అన్ని ఐదు కూడా కాల్చుకోండి. కానీ కాల్చేటప్పుడు మామూలుగా మనం ఒత్తి ఎలా కాలుస్తామో అలానే కాల్చేసేయండి. కాలిన తర్వాత అది చూడండి ఎలా కాలిద్దో మీకు చూపిస్తాను.
ఇది చూడండి అమ్మా, ఈ పత్ ఈ ఒత్తు ఇప్పుడు మనం ఐదు ఒత్తులు వేసాం కదా, ఐదు ఒత్తులు కూడా నల్లగా మాడిన దాకా కాలాలి. అమ్మా ఎలా కాలుతున్నాయో చూస్తున్నారా మీరు? నేను చెప్పినట్టుగా చెయ్యండి మీరు, మీ అన్నీ సక్సెస్ అవుతాయి చక్కగా. నేను ఏం చెప్పానో అవన్నీ చేసుకుంటే బాగానే ఉంటుంది.
మొత్తం చూడండి ఒత్తులన్నీ కాలిపోతున్నాయి చూసారా, ఇలా కాలిపోవాలి. అందుకని మీకు ఏ అంటే చిన్న క్లిప్ కూడా మిస్ అవ్వకుండా వీడియో షూట్ చేస్తూ ఉంటానన్నమాట. ఏది మిస్ అయినా మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకని చూడండి.
చూడండమ్మా, చూడండి, మూడు కాలిపోయినాయి, కాలిపోయినాయి, ఐదు కాలిపోయినాయి. చూడు పక్కన పెట్టుకున్నాను, ఇదిగో తీస్తున్నాను, నేను మీకు చూపిస్తాను ఎలాగ ఇది రాసుకోవాలా, ఎలాగ పట్టు ఇలా పట్టుకొని చక్కగా జుట్టుకు చక్కగా రాసుకోవచ్చు. ఇది ఇలాగ అటు దీన్నే.
ఇదిగోండి చూడండి, వైట్ హెయిర్ ఇక్కడ ఉంది కదా, ఫుల్గా ఉంది వైట్ హెయిర్ అన్నది. నేను ఇప్పుడు ఇది రాసి చూపిస్తున్నాను చూడండి. నేను ఇప్పుడు మన పెద్దమ్మ జుట్టేనండి ఇది చూడండి రాస్తున్నాను. మనం తయారు చేసుకున్నది. ఆ వైట్ హెయిర్ ఎక్కడైతే ఉందో మీరు అక్కడ జస్ట్ అప్లై చేయడమే. కాకపోతే అప్లై చేసేటప్పుడు ఫస్ట్ కొంచెం పల్చగా అప్లై చేయండి, తర్వాత మళ్ళీ దాని మీదనే రెండోసారి థిక్గా అప్లై చేయండి. అప్పుడు పూర్తిగా వైట్ హెయిర్ అనేది బ్లాక్ అయిపోద్ది. వన్ సెకండ్లో మీకు పూర్తిగా బ్లాక్ అయిపోద్దండి. నేను అందుకనే పెద్దమ్మ హెయిర్కి, వేరే ఎవరికో కాదు, ముందు సైడ్ రాస్తే పూర్తిగా బ్లాక్ అయిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడు లోపల భాగంలో అనమాట ఇది చూడండి ఎంత బ్లాక్ అయిందో వెంటనే. ఇప్పుడు మనం జడేసేసుకున్నాం అనుకోండి, అసలు పూర్తిగా కవర్ అయిపోద్ది. వైట్ హెయిర్ అన్నది అసలు కనిపించను కూడా కనిపించదు. చూసారు కదా, నేను జూమ్లో కూడా చూపిస్తున్నాను మీకు. అందుకని నేను మొత్తం ఉన్నదంతా పూర్తిగా అప్లై చేసేసాను. చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను.
అమ్మా నా జుట్టు ఎక్కడ తెల్లగా ఉందో అక్కడ చూసి రాసామన్నమాట. చూసారా మీరు? మీరు అందరు చూసారు కదా. అలాగ మీరు చూసి నీ చూ చూస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తాయి ఎవరు రాసుకుంటున్నారా, ఏం చేస్తున్నారా అని. ఇప్పుడు నేనే కదా రాసుకున్నాను. అది ఇది చెయ్యి మీద అంటిస్తే చెయ్యికి చెయ్యికి కూడా ఇది లేదు, చెయ్యి మీద అంటించా.
ఆ తర్వాత అండి నీళ్ళు పోసినా కానీ కలర్ అన్నది పోదు. మనం షాంపూతో తల రుద్దుకుంటేనే ఆ కలర్ పోయిద్ది. ఉట్టి నీళ్ళు పోసుకున్నా కానీ ఇప్పుడు నదికెళ్ళి స్నానం చేస్తే కలర్ పోయిద్దేమో, వర్షం పడితే వర్షంలో తడిస్తే కలర్ పోయిద్దేమో అనుకుంటున్నారేమో, అసలు పోనే పోదు. మీరు షాంపూనో ఏదో ఒకటి పెట్టి కుంకుడుకాయ పెట్టి స్నానం చేస్తేనే ఆ కలర్ అన్నది పోద్ది. అప్పుడు దాకా ఆ కలర్ అలానే ఉంటుంది. మీకు దిండికి వాటికి కూడా అంటుకోదు. ఎందుకంటే నెయ్యి అన్నది పూర్తిగా పిండేయాలి. మీరు నెయ్యి చుక్క కూడా ఉంచకండి దూదిలో ఉంచుకునేటప్పుడు. అంటే మనం వెలిగించక ముందు నెయ్యి పూర్తిగా పిండండి. పిండితే మనకి దిండుకు కూడా అంటుకోదు.